కందుకూరు కుమారస్వామి, అంబేద్కర్ గారు, తిరుమలగిరి, సూర్యాపేట జిల్లా, తుంగతుర్తి నియోజకవర్గం. నాకు దళిత బంధుల పది లక్షలు శాంక్షన్ అయితే నేను చెప్పుల రాజు కాడ చెప్పుల షాపు పెట్టుకున్నా. కానీ నాకు తెలియకుండా తుమ్మ భిక్షం సార్ కాడికి నా కొటేషన్ పోయింది. అది ఎట్లా పోయిందో నాకే తెలియదు. కానీ నాకు ఎంత ఇచ్చిండు? ఆరు లక్షల నలభై వేలు ఇచ్చిండు. నేను తొమ్మిది ఎనిమిది లక్షల తొంభై వేల కొట్టు చెక్ వేస్తే, అగో ఆ చెక్కు నేను వేసిన చెక్కు, ఇగో ఈ చెక్ వేసిన, ఇగో ఈ వోచర్, నాకు ఇగో చెక్ ఇచ్చిండు, ఇగో చెక్కు నేను నాకు బ్యాంకులు ఇచ్చిన వోచర్. అయితే నాకు ఎట్లా ఆయన కాడికి పోయిందో తెలియదు. నాకు డబ్బులు వచ్చినాయని ఆరు లక్షల నలభై వేలు ఇచ్చిండు. ఇంకా రెండు లక్షల యాభై వేలు ఇవ్వాలి.
ఆయనది ఏం కొటేషను?
కిరాణా షాపు, నేను చెప్పుల షాప్ పెట్టుకున్నా, కిరాణా షాపుకు మార్చిర్రు.
నువ్వేం పెట్టుకున్నావు? మార్చిర్రా?
వాళ్ళు ఎవరు మార్చిరో నాకు తెలియదు. మున్సిపాలిటీ వాళ్ళు మార్చిరో మరి ఈ తుమ్మ భిక్షం వాళ్ళ కొడుకు మార్చిరో నాకు తెలియదు. కానీ నేను పోయి అడిగితే, సార్ నా పది రూపాయలు ఇయ్యాలంటే నేను ఇయ్యను, నేను నీ దిక్కున చోటు చెప్పుకో, నాకు జిఎస్టీ కింద పోయినాయి, నీకు రెండు లక్షల యాభై వేలు రావు, నువ్వేం చేస్తావో చేసుకో, నీ దిక్కున చోటు చెప్పుకో అంటే నేను విలేకరులకు చెప్పుకుంటున్నా, నాకు న్యాయం చేయరి అందరు కలిసి.
నీ నీకు ఎన్ని లక్షల చెక్కు ఎన్ని లక్షల చెక్ వచ్చింది నీకు?
ఎనిమిది లక్షల తొంభై వేల చెక్కు వచ్చింది నాకు.
ఓకే, బ్యాంకులో వేసుకున్నావా?
బ్యాంకులు వేసిన ఓచర్లు కూడా ఉన్నాయి నా కాడ.
ఆ, ఓకే. మరి ఆయన నీకు ఎంత రాసి ఇచ్చిండు?
ఆరు లక్షల నలభై వేలు
ఆరు లక్షల నలభై వేలు. చెక్ ఇచ్చిండా, పైసలు ఇచ్చిండా?
చెక్ ఇచ్చిండు. ఇగో చెక్కు.
చెక్ ఇచ్చిండా? ఓకే ఓకే. మిగతా డబ్బులు
మిగతా డబ్బులు ఇయ్యనంటుండు.
ఏనంటుండా?
నాకు ఇయ్యడట, నేను ఏడ చెప్పుకోవాలని చెప్పుకోవాలన్నట.
అడి ఆ,
అందరికి దండం పెడుతున్నా, నా పైసలు నాకు ఇప్పేయండి, నాకు న్యాయం చేయండి, నాకు ఇద్దరు ఆడపిల్లలు, నా సొమ్ము నాకు ఇప్పేయండి.
ఆ.
పై అధికారులు స్పందించి నా డబ్బులు నాకు ఇప్పేయకని దండం పెట్టి చెప్తున్నా, కాలు మొక్కి చెప్తున్నా, నా పైసలు నాకు ఇప్పిరు. ఆయన నన్ను బెదిరిస్తుండు, మీరు ఏం చేస్తారో నాకు న్యాయం చేయండి సార్, మీకు దండం.
షాప్ పేరు ధన ధనలక్ష్మి
ఏం పేరు షాప్ పేరు? ఏం పేరు? ధనలక్ష్మి కిరాణం.
కిరాణా షాప్, ధనలక్ష్మి కిరాణా షాప్.
సేటు పేరు తెలుసా?
నాగరాజు. నాగరాజు.
సేటు పేరు ఏం పేరు?
నాగరాజు అన్న.
నారా సేటే అంటుండా?
నాగరాజు సెట్.
ఇవన్నీ ఆ సేటే అంటుండా? ఇంకోళ్ళతో అనిపిస్తుండా?
లేదు, ఆయనే అంటాడు.
ఉమ్, right, okay.
నా తొండ, నా పేరు లక్ష్మణు, లచ్చయ్య అని అంటారు నన్ను. నేను బర్రె యూనిట్ అని పెట్టుకున్నాను. ఇటుకల లచ్చయ్య నా పేరు. ఇటుకల లచ్చయ్య అని బర్రెలు పెట్టుకుని నాలుగు లక్షల బర్రెలు బర్రె తెచ్చుకున్నాను. నాలుగు లక్షల రెండు వేలు అయినాయి. షెడ్డు లక్ష యాభై వేలు, మాకు మెడిసిన్ అని పదహారు వేలు. కది మా అమ్మంటూ నాకు ఏ రూపాయి కూడా రాలే. రాలే సార్ అని కలెక్టర్ గారికి ఇచ్చిన, కలెక్టర్ గారు రెండు సార్లు ఇచ్చిన పిటిషన్ ఆయన పట్టించుకోలేదు. ఎంపీ గారికి మూడు సార్లు ఇచ్చిన, బాబు ఎంక్వైరీ చేస్తాం పోయి ఎంక్వైరీ చేస్తాం అన్నారు. కానీ ఒక్కనాడు కూడా మాకు ఎంక్వైరీ చేయలేదు. ఆరు నెలల కింద నేను ఇచ్చిన, ఆరు నెలలు ఏడు నెలలు అవుతుంది. అప్పుడు మొత్తం రాష్ట్రం అంతా మొత్తం మెయిన్ పేపర్లు వచ్చింది, ఇష్యూ అయింది పెద్దగా. ఆయన కూడా పట్టించుకోలేదు. ఈసారి ఎన్నిసార్లు వచ్చినా ఎంక్వైరీ చేస్తాం పో అని కూడా కథం పక్క పెట్టు, ఎంక్వైరీ చేస్తాం. ఇప్పుడు తిరిగి తిరిగి నేను చాలా సార్లు ఇప్పటికి కూడా వీడికి ఐదో సార్లు వీడికి వచ్చారు. ఇప్పటికి ఈ మధ్యన కూడా రెండు సార్లు వచ్చిపోయినా వచ్చినా కూడా పట్టించుకుంటలేరు సార్ అసలే. ఎండిఓ గారు అయితే అస్సలే పట్టించుకుంటలేరు, అస్సలు మాకు ఏ నాడు కూడా పట్టించుకోలే.
అసలు పట్టించుకోవట్లేదు. ఇప్పుడు తొమ్మిది లక్షల తొంభై వేల రూపాయలు కదా, తొంభై వేలు.
తొమ్మిది లక్షల తొమ్మిది వేలు వస్తే షెడ్ అనుకో లక్ష యాభై వేలు చెక్ చేసినాం.
ఉమ్.
ఆయనకి ఎనిమిది లక్షలు ఆయనకి వేసినాం ఆంధ్రోనికి.
ఆ.
ఆంధ్ర బార్ల కాంట్రాక్టర్ ఆంధ్ర నుంచి వచ్చిండు.
ఉమ్.
ఆయనకి అని పోతే నాలుగు బార్లు తెచ్చుకుని పదిహేను బార్ల మాకు ఆ బర్రెలని నేను సాదుకుంటా, నాకు సాదుకునే బర్రెల. మీరు ఇప్పుడు వచ్చి ఎంక్వైరీ చేసుకుని అక్కడ బర్రెలు ఉన్నాయి, మీరు బర్రె
రైట్. ఇప్పుడు ఆ కాంట్రాక్టర్ పేరు ఏం పేరు
వర్మ అని మనకు తెలుసు. ఇంకా వాని పైన ఇంకోటి ఉండాడు ఆడు తెలియదు మాకు.
తెలియదు.
మా కంచెలు తీసుకుపోయింది మరి వర్మ పంపించింది మా ఎంపీపీ మేడం,
ఫోన్ నెంబర్ చెప్పా. వర్మ పంపించింది మీ ఎంపీపీ. ఎంపీపీ అంటే ఎవరు?
ఎంపీ మేడం శ్రీనాథరావు గారు పంపించింది మరి ఎంపీ.
ఈ స్నేహలత గారా? స్నేహలత. ఆ నెంబర్ చెప్పు.
ఆమెను అడిగిరా? ఆమె చెప్పారా ఈ విషయం?
ఆమెకు ఎన్నోసార్లు చెప్పినాం, ఆమె చెప్తే ఎంక్వైరీ చేద్దాం ఎంక్వైరీ చేద్దామని ఆమె కూడా అంటది.
ఏమన్నది ఆమె? ఏమన్నది?
ఇప్పుడు వర్మ అనే
ఇప్పటికి కూడా ఈ మధ్యన కూడా మేడం నాకు డబ్బులు రావాలిగా, నాకు తొంభై ఎనిమిది వేలు ఇస్తున్నట్టు నేను తీసుకోలే, నాకు మూడు లక్షల చిల్లర రావాలి, నాకు డబ్బులు తొంభై ఎనిమిది వేలు ఇస్తే నాకెందుకు, నాకు వద్దు తొంభై ఎనిమిది వేలు వద్దు, నాకు ఏదైనా నాకు కరెక్ట్ నాకు డబ్బులు రావాలి అని నేను అప్పటి నుంచి చెప్తున్నా. ఇప్పుడు కూడా అదే చెప్తున్నా, నాకు న్యాయం జరగాలి. తొంభై ఎనిమిది వేలు మాత్రం ఇస్తాను నేను తీసుకోలే. అప్పుడు కూడా
ఇప్పుడు ఆ వర్మ అనేట ఆయన నెంబర్ ఉందండి ఇక్కడ
వర్మ అంటే ఇక మా ఊరి దగ్గర ఉంది.
నీ దగ్గర నెంబర్. నువ్వు ఎప్పుడు డైరెక్ట్ మాట్లాడినావా?
మా మా ఫోన్ అసలు ఎత్తాడు వాడు.
ఫోన్ అసలే ఎత్తడు.
ఫోన్ అంటే ఆంధ్రాడు మా ఫోన్ ఎత్తాడు. ఏమైనా ఆ మేడం ఫోన్ చేస్తే, కాకపోతే మేడం మనసులో ఏమైనా ఫోన్ చేస్తే ఎత్తాడు తప్ప మా ఫోన్ అంటేనే ఎత్తాడు.
ఆ మేడంకి ఏం సంబంధం ఎంపీపీ గారికి దీనికి?
ఈ వాళ్ళకి వాళ్ళకి ఏం రిలేషన్ ఉందో మనకు తెలియదు. అది అక్కడంగా అక్కడంగా వాళ్ళకి ఏముందో కూడా తెలియదు.
ఆ. ఇప్పుడు అసలు ఫస్ట్ నువ్వు బర్రెలు పెట్టుకుంటప్పుడు ఆ కాంట్రాక్టర్తో మాట్లాడలేదా నువ్వు?
కాంట్రాక్ట్ మాటల్లో మీకు ఫలానా ఓడుస్తాడు, మీకు తీసుకుపోతాడు, మీకు బార్లు ఇప్పిస్తాడు అని ఇక్కడ మన రాజకీయ నాయకులు చెప్పారు.
ఎవరు చెప్పారు అది అసలు ఫస్ట్?
అది
అంటే అసలు ఆ కాంట్రాక్టర్ నీకేం సంబంధం లేదు
కరెక్ట్గా మా అసలు మాట్లాడిందే లేదు. మేము ఆడు పోయి ఆంధ్ర పోయిన ఆడు చూసిన వాడిని మేము ఆయన పేసు
అంటే మీ నోటీసులో లేకుండానే వాళ్ళకు నీ నీ యూనిట్ అటు కేటాయించారా?
అక్కడ వచ్చి మాకు వచ్చి ఆడు మేము డైరెక్ట్ ఆంధ్ర పోయి బర్ర తెచ్చుకున్నాక వారం రోజుల తర్వాత వచ్చి మేము చెక్కిస్తే అప్పుడు ఆయనకి వేసినాం. మేము బర్ర తెచ్చుకున్నాక చెక్ వచ్చింది.
అంటే ఇప్పుడు నువ్వు ఒక్కనివేనా ఈ సమస్యతోటి? మీ ఊళ్ళో చాలా మంది ఉన్నారు.
మా ఊళ్ళో అందరూ వచ్చి వాళ్ళకు కొద్ది కొద్ది ఇచ్చేవరకు వాళ్ళు సబడే కూకురు. ఒక ఇద్దరు మాత్రం మేము ఆరేడు నెలలు పోరాడుతున్నాం.
ఆ కొద్ది కొద్దిగా అంటే వాళ్ళకు సుమారు తొమ్మిది లక్షలు దాకా ముట్టినాయి
తొమ్మిది ఆరుకు కూడా ఐదు ఆరు లక్షలు ఏడు లక్షల వరకు అంతవరకే.
వాళ్ళకే. వాళ్ళకు కూడా ఫుల్ అమౌంట్ ముట్టలే, ఎవరికి ముట్టలే.
ఫుల్ అమ్మట ఎవ్వరికి లేదు, ఎవ్వరికి లేదు. ఫుల్ అమ్మట ఇరవై నాలుగు యూనిట్లు మొత్తం మాది, ఇరవై నాలుగు యూనిట్లు.
ఎంతమంది ఉంటారు మీ బాధితులు? మీ ఇరవై నాలుగు యూనిట్లు. వీళ్ళందరికీ బాధితురాలు ఎంపీపీ స్నేహలత గారేనా మాట్లాడేది?
ఈ మనకు తీసుకు పంపించింది అయితే పోరి అక్కడ బర్రెలు ఇస్తాడు అని పంపించింది మనకు. ఆడితే మనం పంపిస్తాను మనం చూసుకోపో అని చెప్పింది. అది మా మేడం ఆడికి పంపింది, ఎంపీపీ మేడం
మేడం అంటే ఇప్పుడు ఎంపీ స్నేహలత గారు ఆమెగా.
ఆడికి పంపించింది బర్రతోటి.
ఓకే
మన కాడైతే పరిచయం లేదు, వీళ్ళ కాళ్ళకు పరిచయం.
ఓకే.
పంపించింది వీళ్ళు.
రైట్.